ఓం శ్రీ మాత్రే నమః. ప్రాణం పోయిన సరే వృషభరాశి వారు ఈ పేరుగల స్త్రీని వదులుకోవద్దు. డిసెంబర్ నెల రెండవ వారంలో మీకు అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? డిసెంబర్ నెల రెండవ వారంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి అదృష్టమా దురదృష్టమా అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం వృషభ రాశి వారికి మూల సూత్రాలుగా మనం చెప్పవచ్చు. వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో మీ జీవితంలో చాలా మార్పులు అనేవి చూస్తారు. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఎస్ అనే ఇంగ్లీష్ అక్షరంతో మొదలయ్యేటటువంటి స్త్రీని, అలాగే తెలుగులో సాగుడింతంలో ఏదైనా సరే అక్షరంతో మొదలయ్యేటటువంటి స్త్రీని మాత్రం మీరు అసలు వదిలిపెట్టకూడదండి. ఆ స్త్రీ కారణంగా మీకు అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. కలలో కూడా ఊహించని మార్పులైతే మీరు ఆ స్త్రీ ద్వారానే చూస్తారు. సత్ఫలితాలు అందుకుంటారు. కొన్ని విషయాల్లో మనోనిబ్బరం అనేది చాలా అవసరం. కొన్ని సందర్భాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. అనవసరమైన ఖర్చులు చేస్తారు. కీలక లావాదేవీల విషయంలో నిపుణులను సంప్రదించి చేయడం ఉత్తమం. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించడం శ్రేయస్కరం. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. శ్రద్ధతో పనిచేసే ఫలితాలు ఖచ్చితంగా మీ వైపే ఉంటాయి. గతంలో ఆగిన పనులు పూర్తి అవుతాయి. వ్యాపారంలో శుభ సూచనలు, లాభదాయకమైన మార్పులు కూడా కనిపిస్తున్నాయి. సృజనాత్మకతను ఉపయోగించి సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు. ఉద్యోగంలో స్వల్ప ఆటంకాలనే ఉన్నప్పటికీ ఫలితం అనుకూలంగా ఉంటుంది. ఖర్చులో మితిమీరకుండా జాగ్రత్త వహిస్తే మేలు. డబ్బును సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఆర్థికపరమైన స్థిరత్వం పొందుతారు. అనవసరమైన విషయాల జోలికి మీరు అసలు పోకూడదండి. ప్రశాంత జీవనానికి ప్రయత్నం చేయండి. మహాగణపతి ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి జాతకులకు అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఈ డిసెంబర్ నెల మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకైతే ఈ సమయంలో దక్కబోతోంది. మీకు ఇప్పటి వరకు కూడా మీరు ఏదైతే జీవితాన్ని వెతుక్కుంటున్నారో అటువంటి జీవితం అయితే మీకు ఈ సమయంలో లభిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ వృషభ రాశి జాతకులకు ఈ నెల అంటే డిసెంబర్ నెల మీ జీవితం అయితే మాత్రం పూర్తిగా మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని రీతిలో అయితే మారబోతోంది. ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి కష్టాలతో బాధలు పడుతూ ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో మేలు జరుగుతుంది. ఈ డిసెంబరు నెల మీకు చాలా అనుకూలంగా అయితే కనిపిస్తుంది. ఈ రాశి జాతకులు ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలనే ఉంటాయి. అనుకూలత చూసుకున్నట్లయితే పదవింట్లో రాహు మరియు పదకొండవ ఇంట్లో శని ఉండడం వలన వృత్తిలో మీకు స్థిరత్వం అనేది ఉంటుంది. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. గురువు రెండవ ఇంటికి రావడం వలన మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ ఐడియాలకు ఆఫీస్లో మంచి గుర్తింపు కూడా ఉంటుంది. డిసెంబర్ పదహారు తర్వాత సూర్యుడు మరియు కుజుడు ఎనిమిదవ ఇంట్లోకి అంటే అష్టమ స్థానంలోకి వెళ్ళడం వలన పని ఒత్తిడి ఒక్కసారిగా పెరుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలు లేదా బదిలీలు కూడా ఉండవచ్చు. పై అధికారులతో వాదనలకైతే దిగవద్దండి. రహస్య శత్రువులు మీ పేరును చెడగొట్టడానికి ప్రయత్నం చేయవచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఈ సమయం చాలా బాగుంటుంది. ముఖ్యంగా డిసెంబర్ ఐదు నుండి గురువు రెండవ ఇంట్లో సంచరించడం వలన ధన ప్రవాహం అనేది అధికంగా పెరుగుతుంది. కుటుంబ ఆస్తి ద్వారా లేదా పూర్వీకుల యొక్క ఆస్తి ద్వారా లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. శని పదకొండవ ఇంట్లో ఉండడం వలన చేసిన పనికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పాత బాకీలు కూడా వసూలవుతాయి. ఎనిమిదవ ఇంట్లో గ్రహాల సంచారం కారణంగా ఆకస్మిక ధన వ్యయం అనేది కనిపిస్తుంది. ఖర్చులుంటాయి. ముఖ్యంగా వాహనాల రిపేర్లు, ఆరోగ్యం లేదా ఇన్సూరెన్స్ పాలసీల కోసం కూడా డబ్బు అధికంగానే మీరు ఖర్చు చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇది మంచి సమయం. కానీ రిస్క్ ఉన్నటువంటి సర్క్యులేషన్స్ షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే ఎనిమిదో వేలు ఆకస్మిక నష్టాలను కూడా సూచిస్తుంది కనుక. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. గురువు రెండవ ఇంట్లో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. మీ మాటకి విలువ పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే నాలుగవ ఇంట్లో కేతు ఉండడం వలన తల్లిగారి యొక్క ఆరోగ్యం విషయంలో ఆందోళన ఉండవచ్చు. అలాగే ఈ నెల ద్వితీయార్థంలో ఏడవ మరియు ఎనిమిదవ ఇంట్లో పాపగ్రహాల ప్రభావం వలన జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు రావచ్చు. ముఖ్యంగా అత్తమామల తరపు బంధువులతో మాట పట్టింపులు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఆరోగ్యం విషయంలో అత్యంత జాగ్రత్త చాలా అవసరం. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృషభ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వృషభ రాశి జాతకుల గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు వీరి జీవితాన్ని చాలా ఆనందంగా జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచులు కూడా కలవారుగా ఉంటారు. అందువలన ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటుంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరండి. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా కష్టం. వీరు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని వలన మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తులు సే ఫోటోలు సేకరించడం, నాణేలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం వీరు కలవారుగా ఉంటారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం నిద్రేందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీరికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.